గాయాలతో తప్పించుకున్న పుష్ప.
అసలు పుష్ప ఎక్కడ?
బ్రేకింగ్ న్యూస్, ఇప్పుడే అందిన సమాచారం. అటవీ ప్రాంతంలో పులుల జాడ తెలుసుకోవడం కోసం ఏర్పాటు చేసిన నైట్ విజన్ కెమెరాలో దొరికిన ఎక్స్క్లూజివ్ దృశ్యాలు ఇప్పుడు మీరు మా సిటీ కేబుల్ స్క్రీన్లో చూడబోతున్నారు.
సరిగ్గా కనపడడం లేదా?
అడవిలో జంతువులు రెండు అడుగులు వెనక్కేసినాయంటే పులి వచ్చిండదని అర్థం. అదే పులే రెండు అడుగులు వెనక్కేసినదంటే పుష్ప వచ్చిండాడని అర్థం.
ఈ లోకం కన్నా క్రూరమైనది ఏముంటుంది సార్? ఈ లోకం మీకు తుపాకీ ఇచ్చిందే, నాకు గొడ్డలిచ్చిందే. ఎవడి యుద్ధం వాడిదే.
ఆ పక్కా నాదే, ఈ పక్కా నాదే, తలపైన ఆకాశం ముక్క నాదే. ఆ తప్పు నేనే, ఈ ఒప్పు నేనే, తప్పొప్పులు తగలెట్టే నిప్పు నేనే. నన్నైతే కొట్టేటోడు భూమ్మీదే పుట్టలేదు, పుట్టాడా అది మళ్ళా నేనే. నన్ను మించి ఎదిగేటోడు ఇంకోడున్నాడు చూడు, ఎవడంటే అది రేపటి నేనే. నే తిప్పానా మీసమట, చేతిలోన గొడ్డలట, చేసిందే యుద్ధమట, చెయ్యంటే సంధి అట. ఏ బిడ్డ, ఇది నా అడ్డ. ఏ బిడ్డ, ఇది నా అడ్డ. ఏ బిడ్డ, ఇది నా అడ్డ. అరే ఏ బిడ్డ, ఇది నా అడ్డ.
నిన్ను వేట్లో విసిరేస్తా, నే సేవతో తిరిగొస్తా, కరకర్రకు గుచ్చేస్తా, నే జెండాలా ఎగిరేస్తా, నేను మట్టిలో పాతేసి మాయం చేస్తా, నే ఖరీదైన ఖనిజంలా మళ్ళీ దొరికేస్తా. ఏ బిడ్డ ఇది నా అడ్డ, ఏ బిడ్డ ఇది నా అడ్డ, ఏ బిడ్డ ఇది నా అడ్డ, అరే ఏ బిడ్డ ఇది నా అడ్డ. బిడ్డ ఇది నా అడ్డ, ఏ బిడ్డ ఇది నా అడ్డ, ఏ బిడ్డ ఇది నా అడ్డ, అరే ఏ బిడ్డ ఇది నా అడ్డ.
పుష్ప అంటే ఫ్లవర్ అనుకుంటువా? Fire fire.
Tirupati jail నుండి బుల్లెట్ గాయాలతో
కాలేజీ పాపసుడు, ఎల్లారెడ్డి గూడ కాడ ఆఫీసుడు, ఎర్ర రోజా పువ్వు సేతికిచ్చి చూడు, అందరి ముందు I love you చెప్పి చూడు. అరే పడితే లైన్లో పడతది, లేకపోతే తిడతది, పోతే ఇజ్జత్ పోతది, అది పోతే ఇంకోతొస్తది.
ఏ నల్ల కండ్ల అద్దాలు తొడిగిన పోరి, అరే పడితే లైన్ల పడతది, లేకపోతే తిడతది, పోతే ఇజ్జతు పోతది, అది పోతే ఇంకోతొస్తది.
నాగరాజు గారు వేసుకోండి.
సింపిరి సుట్టుదాన్ని, సెవలిరకన సుట్టదాన్ని, సేతి లక్కి పెట్టేదాన్ని, ఉంగరాల పెట్టేదాన్ని. నేనంటే దండాడదాన్ని కాదు బాబో, పల్సరు బైకు మీద రార బాబా. నేనంటే దండాడదాన్ని కాదు బాబో, పల్సరు బైకు మీద రార బాబా.
ఏంది మామా, నీ ఊపుకి ఊరే ఊగిపోద్ది. పదా, ఒక పట్టు పట్టేద్దాం.
అట్టగంటావా?
మ్మ్, మ్మ్.
Thank you.
రెండో రౌండ్ 500 అడుగుల దూరాన్ని 59 సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా ఈ జత రెండో రౌండ్లో 8 సెకండ్లు వెనుకంజలో ఉన్నారు. సెకండ్లు వెనుకంజలో ఉన్నారు. పోరాటం చేయాలా? నాలుగో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 35 సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా ఈ జత నాలుగో రౌండ్లో చెప్పమంటారా? చెప్పాలా? 8 సెకండ్ల వెనుకంజలోనే ఉన్నారు. పోరాటం చేయాలా?
అరవద్దబ్బాయి. ఆగండి, అరవద్దు. వదలాలా?